ఓం నమః శివాయ. మన Shiva Shankara Krupa YouTube channel యందు జ్యోతిష శాస్త్రంపై అవగాహన కొరకు జ్యోతిషం నేర్చుకుందాం అనే శీర్షికతో ప్రతిరోజు ఒక వీడియోని అందిస్తున్నాము. ఇందులో భాగంగా మనం పంచాంగం గురించి మరియు రాశుల గురించి గత వీడియోలో తెలుసుకున్నాం. ప్రస్తుతం గ్రహాల గురించి తెలుసుకుంటున్నాం.
జ్యోతిషం నేర్చుకుందాం 12వ రోజు మనము గ్రహములు రకాల గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా గ్రహములు దిశలు. భానుశుక్ర క్షమాపుత్ర సింహికేయ శనిశశి సౌమ్యస్త్రిదశమంత్రీచ ప్రాగాదీచ దిగీశ్వర. ఈ విధంగా శ్లోకాలు ఉంటాయి. వీటిలో గ్రహములు మరియు దిక్కుల పేర్లు వివిధ రకాలుగా ఇచ్చి ఉంటారు. అంటే ఉదాహరణకు సౌమ్య అన్నారు శ్లోకంలో, అంటే సౌమ్యుడు అంటే బుధుడు అనమాట. ఈ విధంగా మనకు ఆ అర్థాలు అంటే ఆ పేర్ల యొక్క వివిధ పేర్లు మనకు తెలిసి ఉన్నట్లయితే మనకు తెలుగులో నానా అర్థాలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా మనకు వివిధ పేర్లు తెలిసి ఉంటే కనుక ఈ శ్లోకాలు మనకు బాగా అర్థమవుతాయి. లేకపోతే మనం ఈ విధంగా జస్ట్ మనం గుర్తు పెట్టుకుంటే సరిపోతుంది. రవి తూర్పు, శుక్రుడు ఆగ్నేయము, కుజుడు దక్షిణము, రాహువు నైరుతి, శని పశ్చిమము, చంద్రుడు వాయువ్యము, బుధుడు ఉత్తరము, గురుడు ఈశాన్యము. కేతువునకు ఈశాన్యమని కొందరి అభిప్రాయము. గ్రహ సంచార సమయము. చంద్రుడు సుమారు 2.5 దినములు, రవి శుక్ర బుధులు ఒక నెల లేదా 30 రోజులు, కుజుడు 1.5 నెలలు అంటే 45 రోజులు, గురువు ఒక సంవత్సర కాలము, శని 2.5 సంవత్సరములు లేదా 30 నెలలు, రాహుకేతువులు ఒక సంవత్సరము 6 నెలలు లేదా 1.5 సంవత్సరం ప్రతి రాశి ఎందును సంచరించుచుందురు.
గ్రహములలో మరికొన్ని రకాల గురించి వచ్చే వీడియోలో తెలుసుకుందాం.